మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. ఇవాళ in the course of English I have started giving you a few exercises of words. You all might have noticed. అయితే ఇక్కడ ఏంటంటే ఈరోజు నేను మీకు ఇచ్చేటువంటి యూసేజ్లో మరొక కొత్త యూసేజ్ మీకు పరిచయం చేస్తాను. అదేమిటంటే I want to practice English. I want to practice English. ఇది స్టేట్మెంట్. అంటే నిన్న మనం I would like to speak English అనేది ఒకటి ప్రాక్టీస్ చేస్తాం. ఇవాళ ఏంటంటే I want to practice English. I want to practice English అంటే నేను ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నాను. అంటే ఇది వాంట్ అనేటువంటి యూజ్ చేస్తాం అనమాట. సబ్జెక్ట్ I వచ్చేసింది, తర్వాత వాంట్ వచ్చేసింది, వాంట్ తర్వాత want to infinitive T O to వచ్చేసింది, తర్వాత ప్రాక్టీస్ ఇంగ్లీష్ అన్నాం. అంటే ఆబ్జెక్ట్ ప్లేస్లో ఏదైనా ఉండొచ్చు. సరే, కమింగ్ టు మన ఎక్సర్సైజ్, మన స్ట్రక్చర్స్లోకి వచ్చేస్తే I want to practice English, నేను ఇంగ్లీషు ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటున్నాను అని అర్థం. నెక్స్ట్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఎలా చెప్పొచ్చు దీన్ని? Do I want to practice English అంటే నేను ఇంగ్లీషు ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నాను, చేయాలని కోరుకుంటున్నాను. Do I want to practice English అది వస్తుంది. తర్వాత మూడవది నెగిటివ్ సెంటెన్స్. నెగిటివ్ సెంటెన్స్ వచ్చినప్పుడు I don't want to practice English. I don't want to practice English. I don't want to practice English అంటే I don't want to practice English. దాన్ని మనం షార్ట్లో మనం I don't want, I don't want to practice English అని నెగిటివ్ సెంటెన్స్ వాడతాం. తర్వాత మళ్ళీ అది ఇంట్రా నెగిటివ్ ఇంట్రాగేటివ్ వచ్చేసరికి don't I want to practice English అంటే don't I want to practice English, don't I want to practice English అంటాం. సరే, ఒకసారి చూద్దాం ఈ నాలుగు స్ట్రక్చర్స్ ఎట్లా ఉంటాయి. I want to practice English. Do I want to practice English? I don't want to practice English. Don't I want to practice English? I want to practice English అంటే నేను ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటున్నాను. Do I want to practice English అంటే నేను ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నానా అంటే do form తోటి మనం క్వశ్చన్ స్టార్ట్ అయింది. ఇది I always takes plural సెన్స్లో ఉన్నటువంటి do forms తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ do form వాడామన్నమాట మనం. కాబట్టి do I practice, do I want to practice English అన్నాం. ఇక నెగిటివ్ సెంటెన్స్ వచ్చేసి I don't want to practice English. I don't want to practice English అన్నాం. అంటే నేను ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలనుకోవటం లేదు, అంటే ఇది నెగిటివ్ సెంటెన్స్ అనమాట. తర్వాత నెగిటివ్ ఇంటరాగేటివ్ వస్తుంది. Don't I want to practice English, don't I want to practice English అనొచ్చు, don't I want to practice English. ఇది అంటే నేను ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలనుకోవటం లేదా అనేది నెగిటివ్ ఇంటరాగేటివ్ అనమాట. ఇట్లా మీరు ప్రాక్టీస్ చేయాలి. ఇంకా సింపుల్గా ఎట్లా ప్రాక్టీస్ చేయాలి అంటే just you follow me, that's all. You listen my video, you listen my voice and please listen my voice number of times and you go on practice along with me.
I want to practice English. Do I want to practice English? I don't want to practice English. Do I want to practice English? So ఇట్లా అన్నమాట. అట్లా ఐ ప్లేస్లో మనం యాజ్ I told earlier, మళ్ళీ ఇక్కడ మనం ఈసారి యూతో చేద్దాం. సెకండ్ పర్సన్ I ప్లేస్లో you replace చేసి, I replace చేసి ఐ ప్లేస్లో యూ పెట్టి ప్రాక్టీస్ చేద్దాం. You want to practice English. Do you want to practice English? You don't want to practice English. Don't you want to practice English? Again, you want to practice English. Do you want to practice English? You don't want to practice English. Don't you want to practice English? అని అంటే you want to practice English అన్నప్పుడు నువ్వు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నావు, చేయాలని కోరుకుంటున్నావు అని అర్థం. అట్లాగే second sentence, do you want to practice English అంటే నువ్వు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటున్నావు, అభ్యాసం చేయాలని కోరుకుంటున్నావు అని అర్థం. Do you want to practice English? It is meaningful well అంటే when you are speaking to other person. ఇట్లా మనం సెకండ్ టైప్ ఆఫ్ సెంటెన్స్ అంటే ఇంటరాగేటివ్ సెంటెన్స్ యూజ్ చేస్తాం అనమాట, క్వశ్చన్ అనమాట. Do you want to practice English? ఈ do you want to practice ఇంగ్లీష్లో ప్రాక్టీస్ ఇంగ్లీష్ ప్లేస్లో మనం anything we can easily replace, అదొకటి గుర్తుపెట్టుకోవాలి మనం. ఇక్కడ ప్రాక్టీస్ ఇంగ్లీష్ కాబట్టి అది వాడుతున్నాం. Do you want to practice English అంటాం. తర్వాత you don't want to practice English అంటే నువ్వు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలనుకోవటం లేదని నెగిటివ్ సెంటెన్స్. మళ్ళీ don't you want to practice English అంటే నువ్వు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలనుకోవటం లేదా అనేది మళ్ళీ నెగటివ్ ఇంటరాగేటివ్. అట్లా n number of times you should go on practicing like anything as it is said in the sentence. మీరు కూడా అట్లా ప్రాక్టీస్ చేస్తూ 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 పోవాలి. ఎందుకంటే practice practice plays an important role in your language. So like uh, likewise uh, we have to uh, we have to go on practice uh, this uh, kind of uh, sentences అన్నమాట. అంటే వినడం కాదు, మీరు మీరు అంటే ఒక పదిసార్లు నా వాయిస్లో నా ప్రొనౌన్సియేషన్ కానీ ఇది విన్నారనుకోండి, ఒక వంద సార్లు ప్రాక్టీస్ చేయాలి. అంటే వచ్చేంత వరకు ఎన్నిసార్లు అయినా ప్రాక్టీస్ చేయాలి. మనం ఎన్నిసార్లు అన్నిసార్లు అనుకోవడానికి లేదండి. మీరు ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే అంత ముందుకు వెళ్ళిపోతున్నారని అర్థం. అది గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే అంత ముందుకు మీరు వెళ్తున్నారు ఇన్ లెర్నింగ్ ఇంగ్లీష్ అనేది నాకు అర్థమవుతుంది. అంటే నేను చెప్తున్నాను అది. ఎందుకంటే చాలామంది ఇంగ్లీష్ ఇవాళ చాలా నీడ్ అనమాట, నీడ్ ఆఫ్ the hour. చాలామంది ఇంగ్లీష్ అవసరం, నేర్చుకోవాలి, నేను ఇంగ్లీష్ బాగా మాట్లాడాలి, ఇంగ్లీష్ మాట్లాడుకుంటే నాకు జాబ్ సోర్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ముఖ్యంగా ఏంటంటే జాబ్ సోర్సెస్ పక్కన పెడితే, but first of all you will get the lot of confidence అండి. మీకు ఇంగ్లీష్ వచ్చినప్పుడు మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా హైలో ఉంటాయి అన్నమాట. అంటే you can deal anything and anybody. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట. సైకలాజికల్గా కూడా మీలో చాలా మార్పు వస్తుంది లాంగ్వేజ్ అంటే, that English language skills కనుక మీకుంటే Me confidence levels completely different from others అండి. అంటే you can rule like anything అనమాట. You will become the boss and you will become the leader while dealing with others. కాబట్టి this is what you should keep in your mind. అందుకని ఇది ఒక ఎక్సర్సైజ్. తర్వాత యూ తర్వాత మళ్ళీ యూ ప్లేస్లో మనం వి పెట్టుకుందాం. ప్లూరల్ వి, వి అంటే మేము, మనము అంటాం కదా తెలుగులో. దాన్ని we want to practice English అంటే మేము ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నాం. Do we want to practice English? మేము ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటున్నామా? తర్వాత we don't want to practice English, మేము ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలని కోరుకోవటం లేదు. Don't we want to practice English? మేము ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలని కోరుకోవటం లేదా? ఇట్లా అంటే వి ఒకటి రీప్లేస్ చేస్తాం మనం ఇక్కడ. So we want to practice English. Do we want to practice English? We don't want to practice English. Don't we want to practice English? We want to practice English. Do we want to practice English? We don't want to practice English. Don't we want to practice English? ఇట్లా అనమాట. అంటే we want to practice English. Do we want to practice English? We don't want to practice English. Don't we want to practice English? ఇట్లా వీతో మనం మళ్ళీ నాలుగు సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేయాలి. అట్లాగే in the place of we also. సరే, అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు సబ్జెక్ట్స్ మార్చుకోవాలి. ఈసారి మనం he, she, it, they, he, she, it and they తోటి మనం ప్రాక్టీస్ చేద్దాం. ఎట్లా వస్తుందంటే అది హీ అన్నప్పుడు మనం ఐ ఉన్నప్పుడు I want to practice English అన్నాం. హీ వచ్చినప్పుడు ఏమవుతుందంటే హీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ అంటారు సబ్జెక్టు, అంటే ఏకవచనంలో ఉంటుంది కాబట్టి అప్పుడు వర్బ్ వాంట్కి ఇది W A N T S will be added. So when the S will be uh, S is added and it becomes uh, wants. So that's what you should remember. అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో మనకి ఎప్పుడైతే సబ్జెక్ట్ ప్లేస్లో హీ కానీ షీ కానీ ఇట్ కానీ ఉంటుందో ఆటోమేటిక్గా ఆ వర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అవుతుంది, అంటే basing on the verb. So ఇక్కడ వర్బ్ డబ్ల్యూఏఎన్టీ వాంట్ కాబట్టి వాంట్కి ఎస్ యాడ్ అయ్యి అది వాంట్స్ అవుతుంది. కాబట్టి మీకు స్టేట్మెంట్ అంటే declarative sentence or this one statement ఏమొస్తుంది అంటే he wants to practice English, he wants to practice English. అంటే ఇంతకుముందు మనం వాంట్ అన్నాం కదా, ఐతో ఉన్నప్పుడు కానీ వీతో ఉన్నప్పుడు కానీ సబ్జెక్ట్ యూతో ఉన్నప్పుడు కానీ. But when the subject has become he, ఆటోమేటిక్గా he wants, wants అది గుర్తుపెట్టుకోవాలి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో. Always you remember that. So want అయిన దానికి మనం ఎస్సీ యాడ్ చేసి వాంట్స్ అన అంటాం అనమాట. So he wants he wants to practice English, అది స్టేట్మెంట్.
మరి ఈ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ కూడా ఇక్కడ మారుతుందండి. ఎందుకంటే subject third person singular he అయినప్పుడు మనం అంతకుముందు I subject I కానీ వి కానీ హీ కానీ ఉన్నప్పుడు ఏం యూస్ చేస్తాం మనం? Do form use తీసుకున్నాం. అంటే ఐ అనేది takes plural sense of do form అనమాట. వి అనేది కూడా ప్లూరల్ కాబట్టి డూ తీసుకున్నాము. అట్లా యూ కూడా సెకండ్ పర్సన్ కాబట్టి డూ తీసుకున్నాము. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఇక్కడ ఇంట్రాగేటివ్ సెంటెన్స్లో డూ తీసుకోవడానికి లేదు, ఎందుకంటే సబ్జెక్ట్ he కాబట్టి థర్డ్ పర్సన్ సింగులర్లో ఉంది కాబట్టి ఏం తీసుకోవాలి మనం అంటే డస్ తీసుకోవాలి, డిఓఈఎస్ డస్. కాబట్టి interrogative sentence starts with does he want to speak English. మళ్ళీ డస్ ఎప్పుడైతే యూజ్ చేస్తారో మీరు ఆటోమేటిక్గా మళ్ళీ వాంట్స్ అంటే స్టేట్మెంట్లో వాంట్స్కి అంటే వాంట్కి ఎస్ యాడ్ అయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఎస్ రిమూవ్ చేసి మనం పలకాలన్నమాట. కాబట్టి does he want to speak English అవుతుంది. అంటే he wants to speak English, does he want to speak English, ఇది ఇంటరాగేటివ్ సెంటెన్స్. మళ్ళీ నెగటివ్ సెంటెన్స్ ఏమొస్తుంది? He doesn't want to, he doesn't doesn't అంటే డస్ not, does నాట్కి కాంట్రాక్షను డజంట్ అనమాట. కాబట్టి he does not want to speak English అనడానికి బదులు కాంట్రాక్షన్లో మనం he doesn't want to speak English అని చెప్పేసి మనం అంటాం. అంటే ఇది నెగటివ్ సెంటెన్స్. మళ్ళీ నెగటివ్ ఇంటరాగేటివ్ ఏమొస్తుంది? Doesn't he want to speak English అని వస్తుంది. అంటే ఇట్లా ఇప్పుడు now I I repeat, he wants to speak English, does he want to speak English, he doesn't want to speak English, doesn't he want to speak English. ఇది క్వశ్చన్. అంటే he wants to speak English అంటే అతను ఇంగ్లీష్ మాట్లాడాలని కోరుకుంటున్నాడు. Does he want to speak English అంటే అతను ఇంగ్లీష్ మాట్లాడాలని కోరుకుంటున్నాడా అని దాని తెలుగులో దాని అర్థం. మళ్ళీ he doesn't want to speak English, అతను ఇంగ్లీష్ మాట్లాడాలని కోరుకోవటం లేదు, నెగిటివ్ అనమాట. మళ్ళీ doesn't he want to speak doesn't he want to speak English, అతను ఇంగ్లీష్ మాట్లాడాలని కోరుకోవటం లేదా అని మళ్ళీ నెగిటివ్ ఇంటరాగేటివ్ అనమాట. అట్లా హీతో. ఇంకా షీ వచ్చినప్పుడు షీ కూడా థర్డ్ పర్సన్ సింగులరే కాబట్టి మళ్ళీ షీ అక్కడ రీప్లేస్ చేసుకొని ఈ ప్లేస్లో మనం she wants to speak English, does she want to speak English, she doesn't want to speak English, doesn't she want to speak English, అట్లా అనమాట. అంటే she wants to speak English, does she want to speak English, she doesn't want to speak English, doesn't she want to speak English. ఇట్లా మీరు number of times you go on practicing like anything. అంటే మీకు చాలా ఫ్రీగా వచ్చేంత వరకు కూడా మీరు మౌత్కు ప్రాక్టీస్ ఇవ్వాలండి, మీ వాయిస్కి మౌత్కి ప్రాక్టీస్ ఇవ్వాలి. అట్లాగే మనం ఇట్ తీసుకున్నాం అనుకోండి, it wants to practice English, does it want to practice English, it doesn't want to practice English, doesn't it want to practice English, ఇట్లా వస్తుంది. అంటే హీ కానీ షీ కానీ ఇట్ కానీ థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి మనం ఇంటరాగేటివ్లో కానీ నెగిటివ్ ఇంటరాగేటివ్లో కానీ నెగిటివ్ సెంటెన్స్లో కానీ మనం డస్ తీసుకున్నాం. అది అది that is very important to remember that too in simple present tense టెన్సెస్లో ఇది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. అట్లా it wants to speak English, does it want to speak English, it doesn't want to speak English, doesn't it want to speak English, it wants to speak English. So something it అంటే ఇక్కడ. So does it want to speak English, it doesn't want to speak English, doesn't it want to speak English. ఇట్లా మీరు go on practice, you should go on practicing practicing like anything like like this అనమాట. తర్వాత ఇంకా they they అన్నప్పుడు మళ్ళీ ఏమొస్తుంది? ప్లూరలే కాబట్టి మళ్ళీ డూ వాడతాం. ఇక్కడ దే అనేది ప్లూరల్ సెన్స్లో ఉంది కాబట్టి it takes do form అనమాట. కాబట్టి they want to speak English అన్నప్పుడు.
Back to friends and అంటే మనము ఇప్పుడు దేలోకి వచ్చాం కదా, అంటే subject when the in the subject place they అని ఉన్నప్పుడు they is plural, అంటే దాన్ని బహువచనం అంటారు. అంటే ఒకటి కంటే ఎక్కువ, ఒకటి ఉంటేనేమో ఏకవచనం అంటాం, ఒకటి కంటే ఎక్కువ ఉంటే బహువచనం అంటాం. ఇప్పుడు దే అనేది ఇంతకుముందు మనం he she it అన్నాం, హీ అన్నా షీ అన్నా ఇట్ అన్నా సింగులర్ కాబట్టి అక్కడ మనం వర్బ్కి ఎస్ యాడ్ చేసి వాంట్స్ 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 అని చెప్పేసాం. తర్వాత ఇంట్రాగేటివ్ సెంటెన్స్లోనూ డస్ వాడాము మనం, నెగిటివ్ కానీ నెగిటివ్ ఇంట్రాగేటివ్ కానీ ఇంట్రాగేటివ్లో డస్ వాడాం. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనము దే వచ్చింది మళ్ళీ. దే అన్నప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే more than one, more than one అన్నప్పుడు బహువచనం, అంటే బహువచనానికి మళ్ళీ ఏమవుతుందంటే మనం do ఫామే యూజ్ చేయాలి మనం ఇక్కడ. సో కాబట్టి స్టేట్మెంట్ ఎట్లా వస్తుందంటే they want to practice English, they want to practice English అంటాం. దే అనేది ప్లూరల్ కాబట్టి మళ్ళీ వాంట్ తీసుకుంటుంది. వాంట్కి ఎట్లాంటి ఎస్ కానీ అట్లాంటి ఏం యాడ్ అవ్వవు. ఎందుకంటే whenever there is he she it అనే సింగులర్ ఉన్నప్పుడు సబ్జెక్ట్, అప్పుడు మనం వాంట్కి ఎస్ యాడ్ చేసి వాంట్స్ అన్నాం అక్కడ. కానీ ఇక్కడ కమింగ్ టు they, they అనేది ప్లూరల్ కాబట్టి సబ్జెక్ట్ ప్లూరల్ ఫామ్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ they want అనే వస్తుంది simple present tense. So that is a rule అనమాట. ఇది this is very very important vital thing to remember అనమాట. అందుకని ఇన్నిసార్లు చెప్తున్నాను మీకు అది. కాబట్టి ఇక్కడ మళ్ళీ as usual they want to practice English అయిపోయింది, అంటే వాళ్ళు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటున్నారు. ఇంకా రెండో ఇంటరాగేటివ్ సెంటెన్స్కి వచ్చేటప్పుడు మనం ఏం తీసుకోవాలి, ఇప్పుడు డూ తీసుకోవాలా డస్ తీసుకోవాలంటే డూ తీసుకోవాలి, ఎందుకంటే ప్లూరల్ కాబట్టి సబ్జెక్ట్ they అనేది ప్లూరల్ ప్లూరల్లో ఉంది కాబట్టి మనం డూ తీసుకోవాలి. Do they want to practice English అంటే వాళ్ళు do they want to practice English అంటే వాళ్ళు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారా, ఇది మళ్ళీ సెకండ్ అంటే ఇంట్రాగేటివ్ సెంటెన్స్లో వస్తుంది. కమింగ్ టు థర్డ్ సెంటెన్స్ ఏమవుతుంది మనకు నెగిటివ్ కాబట్టి నెగిటివ్లో they don't want to speak English, they want sorry they don't want to practice English, they don't want to practice English అంటే వాళ్ళు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలని అనుకో కోరుకోవట్లేదు అని. మళ్ళీ నెగిటివ్ ఇంటరాగేటివ్ ఏమొస్తుంది, don't they want to practice English, don't they want to practice English అంటే వాళ్ళు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలని కోరుకోవటం లేదా అంటే నెగిటివ్ ఇంటరాగేటివ్ అనమాట. కాబట్టి ఇక్కడ they want to practice English, do they want to practice English, they don't want to practice English, don't they want to practice English అని ఇట్లా దే తోటి మనం ఫోర్ సెంటెన్సెస్ కాయిన్ చేసుకొని అట్లా మనం ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం చూద్దాం మళ్ళీ మనం ఐ నుంచి I we you he she it they ఒకేసారి మనం ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేయాలి. మళ్ళీ చూద్దాం మనం. ఫస్ట్ స్టేట్మెంట్ ఏమొస్తుంది, I want to practice English, do I want to practice English, I don't want to practice English, don't I want to practice English. ఐతో ఒక పేరు అయిపోయింది, ఫోర్ సెంటెన్సెస్ అయిపోయినాయి మనకి. తర్వాత మళ్ళీ మనం యూతో చూద్దాం. You want to practice English, do you want to practice English, you don't want to practice English, don't you want to practice English. ఈతో అయిపోయింది. అట్లా మళ్ళీ వీతో చేద్దాం.
We want to practice English. Do we want to practice English? We don't want to practice English. Don't we want to practice English? వీతో అయిపోయింది ఫోర్ సెంటెన్సెస్. మళ్ళీ ఈసారి హీతో వెళ్దాం. హీతో హీ అప్పుడు రూల్స్ గుర్తున్నాయి కదా మీకు, he wants అవుతుంది. మళ్ళీ నెగిటివ్ సెంటెన్స్లో మనం డస్ వాడాలన్నమాట. అది that is what you should remember. So let us come to that, let us practice that one. He wants to practice English. Does he want to practice English? He doesn't want to practice English. Doesn't he want to practice English? ఇట్లా హీతో వస్తుంది. తర్వాత షీతో చేద్దాం. She wants to practice English. Does she want to practice English? She doesn't want to practice English. Doesn't she want to practice English? ఇది షీతో అనమాట. మళ్ళీ ఇట్తో చూద్దాం. It wants to practice English. Does it want to practice English? It doesn't want to practice English. Doesn't it want to practice English? అని ఇది ఇట్తో అనమాట. కమింగ్ టు మళ్ళీ ప్లూరల్ సబ్జెక్ట్ ఏదైతుందో దేతో చూస్తాం. They want to practice English. Do they want to practice English? They don't want to practice English. Don't they want to practice English? ఇది దేతో అనమాట. అట్లా I, we, you, he, she, it, they, ఇట్లా వీటన్నిటి కూడా ఒక్కొక్కటి ఫోర్ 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 సెంటెన్సెస్ కనుక you should go on practicing like anything. అంటే మీరు ఇట్లా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ అంటే ఒకటికి నాలుగు సార్లు, నాలుగు పదహారు సార్లు, పదహారుకు ముప్పై రెండు సార్లు, ముప్పై రెండుకు అరవై నాలుగు సార్లు చేస్తూ ఉండాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, నేర్చుకునేటప్పుడు అబ్బా ఏందిరా బాబు ఇది ఎన్నిసార్లు చెప్తాం ఇట్లా ఒకటేసారి చెప్పమంటాడు చెప్పమంటాడు అనుకుంటారు. కానీ మీరు ఎస్, కష్టపడకుండా ఏది రాదు, కష్టపడాలి. ఈ కష్టము అన్ని కష్టం అనుకోకూడదు మనం, ఇష్టంగా. నాకెందుకు రాదు ఇంగ్లీషు? నాకు కాకపోతే ఇంకెవరికి వస్తుంది ఇంగ్లీష్? నాకు కాకపోతే ఇంకెవరికి ఇంగ్లీష్ వస్తుంది? నాకే వస్తుంది. That is in my hand. I'm the only per one person who can easily learn English అని మీరు అనుకున్నారనుకోండి, సచ్చినట్టు వస్తుందండి. ఎందుకు రా చెప్పండి. అందుకే మనం ఏదైనా it's it's not పెద్ద సింపుల్ థింగ్ అనమాట లర్నింగ్ ఇంగ్లీష్. నేను కూడా ఒకప్పుడు అనుకున్నానండి, అరే అరే ఇంగ్లీష్ బాగా మాట్లాడే వాళ్ళని చూసారు, ఎంత బాగా మాట్లాడుతున్నారండి వీళ్ళు ఇంగ్లీష్, అసలు వీళ్ళలాగా నేను ఎప్పుడు మాట్లాడతాను, బా నేను కూడా అట్లా మాట్లాడాలండి అనుకునేవాడిని. అనుకుంటూ అనుకుంటూ నాకు చాలా సమయం గడిచిపోయింది. అనుకునేవాడిని కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసేవాడిని కాదు నేను.
ఎంత అన్యాయం అండి. అనుకుంటే పాపం మన బ్రెయిన్ మాత్రం ఏం చేస్తుంది, మన మౌత్ మాత్రం ఏం చేస్తుంది? అనుకుంటూ అనుకుంటూ ఉంటే you should not be dreamy. Of course you may be dreamy, but you should see that whether you you are implementing that or not, whether you are executing the things or not, whether you are putting the things in practice or not అనేది వెరీ ఇంపార్టెంట్ కదా. అప్పుడు నేను then I got realization and I started, మీరు బిలీవ్ it or not, నిలబడ్డా, కూర్చున్నా, ఎక్కడ ఉన్నా, ఎవరితో అన్నా, నాకు నేను ఎవరు లేనప్పుడు కూడా when I feel that if I speak something they are with others, they may laugh at me, ఆడు ఏమనుకుంటారో, వీడు నవ్వుతాడేమో, వాడు నవ్వుతాడేమో, ఎందుకు వచ్చినా కూడా మనకి కామ్గా ఉంటే పోతుంది కదా అని చెప్పేసి నోరు మూసుకుని ఉన్న రోజులు కూడా ఉన్నాయి. కానీ నేను ఒక్కడిని ఉన్నప్పుడు కూడా, బిలీవ్ it or not, నేను అద్దం ముందు నిలబడి కూడా నేను to see my body language, to check my pronunciation ఎట్లా ఉంది. ఇంకా నేను నేర్చుకుంటు నేర్చుకునే రోజుల్లో ఈ మొబైల్స్ ఇవన్నీ, స్మార్ట్ ఫోన్స్ ఇవన్నీ ఎక్కడండి బాబు, ఏమీ లేవు. చెప్పడానికి దరిదాపులు ఎవరైనా డౌట్ అడుగుదాం అనుకున్నా ఏ మాస్టర్ కూడా నాకు కనిపించే కనిపించేవాడు కూడా కాడు. కానీ మన టెక్నాలజీ చాలా డెవలప్ అయింది. మనకు యూట్యూబ్లో ఎక్కడ పడితే ఎక్కడ సో మెనీ క్లాసెస్ ఉన్నాయి మనకి. కాబట్టి it's not a problem at all. కాకపోతే మనం వర్క్ చేయాలండి, స్మార్ట్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి, డెఫినెట్గా వస్తుంది. So please my dear friends, నాకేం లేదండి, no selfish, I'm not selfish. ఎందుకంటే అఫ్ కోర్స్ మనం నేర్చుకోవాలి. నేను అక్కడి నుంచి వచ్చాను, గ్రౌండ్ నుంచి మనం డౌన్ టు ఎర్త్ వచ్చినప్పుడు ఎట్లా అంటే మనం ఇట్లాంటి వాళ్ళకి కనీసం ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా అబ్బా చిత్తలూరు గారు ఇట్లా చెప్తున్నారంటే నాకు కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుందండి, నిజంగా మీ టీచింగ్ ద్వారా నాకు కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది ఎవరైనా చెప్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే whatever it is there, whatever it may be that. ఎందుకంటే నేను కూడా ఒక చిన్న పల్లెటూరు నుంచి వచ్చి అట్లా అట్లా డెవలప్ చేసుకున్నవాడిని కనుక మరి నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా. మనందరికీ అన్ని రకాలుగా అందరూ అందుబాటులో ఉండాలంటే ఉండరండి. కాబట్టి నేను ఈ చిత్తలూరు టాక్ ద్వారా దీంట్లో ఇంగ్లీష్ రిలేటెడ్ థింగ్స్ కూడా, అఫ్కోర్స్ ఈ చిత్తలూరు టాక్లో చాలా అంశాలు ఉంటాయి, బట్ ఇంగ్లీష్ రిలేటెడ్ కూడా కొన్ని పెడుతున్నాను నాలాంటి వాళ్ళ కోసం, డౌన్ ట్రాడన్గా ఉన్న వాళ్ళ కోసం, పల్లెటూరు నుంచి ఎన్నో స్పిరిట్స్ తోటి, డ్రీమ్స్ తోటి ఇంకా ఎదగాలనుకుంటున్న వాళ్ళ కోసం. అట్లాంటి వాళ్ళకు ఏ ఒక్కరికైనా నా యొక్క స్పీచ్, ఈ ఇంగ్లీష్ టీచింగ్స్ ఉపయోగపడితే చాలండి, అదే నాకు సంతోషం, అంతే. Wholeheartedly I'm telling, openly I'm telling, ఇంకా వేరే ఏం లేదు దేంట్లో. కాబట్టి this is what for today. Of course మీరు ఫాలో అవ్వండి, ఇట్లాంటి యూసేజెస్ మీకు కొన్ని ఇస్తూ ఉంటాను. డెఫినెట్గా you are going to get beautiful and a big success in your life as far as English is concerned. మీకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ బాక్స్లో నన్ను అడగండి నిరభ్యంతరంగా. I will be always at your service. నేను మీకు సజెషన్స్ ఇస్తూ ఉంటాను. అఫ్ కోర్స్ నేను నా అభిప్రాయాలు మీకు చెప్తానంటే నేను పెద్ద మోనార్క్ అని నేను చెప్పట్లేదు, కానీ అఫ్ కోర్స్ మనం ఏంటంటే మ్యూచువల్ ఎక్స్చేంజ్ ఆఫ్ థాట్స్ ఉన్నప్పుడు మనం డెఫినెట్గా నేర్చుకుంటాం. బట్ నేర్చుకోవడానికి అవకాశం ఉంది అని నేను చెప్పడం అంతే. మరి అదండి.
మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి which you like the most. మీరు ఇష్టమైంది, మీకు నచ్చింది ఉంటే పెట్టండి, డిస్కషన్లో ఉండండి. కామెంట్ బాక్స్లో పెడితే నాకు ఫీడ్బ్యాక్ తెలుస్తుంది అకార్డింగ్ టు that. ఎందుకంటే నేను మీకు యూస్ఫుల్ అవ్వాలి, అది that is my ultimate goal. నా టీచింగ్స్ ద్వారా నేను ఇలా చెప్పేది ఎవరికన్నా ఉపయోగపడితే అంతకుమించిన సంతోషమే ఉందండి. అంతే నేను కోరుకునేది. అర్థమైంది అనుకుంటాను. Love you all. This is your Chittaluri.